సోదరులారా, మీడియా అనేది మానవ శరీరానికి కన్ను ఎలాంటిదో మీడియా అలాంటిది. మన భావాలను, సమాజంలో జరుగుతున్న ఒక సంఘటనలను ప్రజల ముందుకు తీసుకెళ్లే వాళ్ళు మీడియా ప్రతినిధులు. అలాంటి వాళ్ళు ఈనాడు విస్తృతంగా ఇక్కడ రావటం మాకెంతో గర్వకారణంగా ఉంది. నా పేరు పి. కన్నయ్య. నేను పశ్చిమ బెంగాల్ రైల్వేలో ఖరగ్పూర్లో ఉద్యోగం చేశాను. నేను రైల్వేలో ట్రేడ్ యూనియన్ నాయకుడిగా సుదీర్ఘకాలం 44 సంవత్సరాలు నేను ట్రేడ్ యూనియన్ చేసిన తర్వాత నేను అనేక రాష్ట్రాల్లో తిరిగితే ఆ రాష్ట్ర ప్రజలు ఐక్యంగా ఉండేవాళ్ళు. మన తెలుగు వాళ్ళకు వచ్చేటప్పుడు కల్లా ఇద్దరు తెలుగు వాళ్ళు కలిసి ఉండటం చాలా నాకు ఆవేదన కలిగించింది. నేను రిటైర్మెంట్ అయిన తర్వాత 2015లో ఈ సమైక్య భారత్ అనే ఒక సంస్థను స్థాపించి భారతదేశంలో భాషా రాష్ట్రాలను కాపాడుకుంటూ మన తెలుగు భాషను, మన అమ్మ భాషను ఎలా కాపాడుకోవాలి అనే సదుద్దేశంతో, అలాగనే పొట్టి శ్రీరాములు గారు నిజంగా దురదృష్టవశాత్తు ఆయన తెలుగువాడై పుట్టేశాడు. లేకపోతే ఆయనకి ప్రపంచ విఖ్యాతి, పెద్ద పెద్ద మహామహామహులకి యొక్క ఖ్యాతిలోకి వెళ్ళిపోయాడు. ఎవరంటే 58 రోజులు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేశాడంటే ప్రపంచంలో ఎక్కడ ఎక్కడ లేదు. అలాంటి మహానుభావుడు తెచ్చిన రాష్ట్రాన్ని మన పాలకులు అసమర్థత వల్ల రెండు ముక్కలుగా చీల్చేశారు. దానికి ఆవేదన చెంది మొత్తం భారతదేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరినీ ఒక త్రాటి మీదకి తేవాలనే సదుద్దేశంతో నవంబర్ 1వ తారీఖున అనగా అక్కడ పశ్చిమ బెంగాల్లో నవంబర్ 1వ తారీఖున దీపావళి పండుగ చేస్తారు కాబట్టి ఆ రోజున చాలా ఇబ్బంది అని 3వ తారీఖు మార్చి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవాన్ని 10,000 మంది తెలుగు వాళ్ళతో అక్కడ చేయటం జరిగింది. ఈ అమలాపురం అనేది, కోనసీమ అనేది నిజంగా స్వర్గసీమ, ఇక్కడే చేయాలని రమణ గారిని కలిసినప్పుడు నా యొక్క సహాయ సహకారాలు నిండుగా ఉంటాయని చెప్పి ఉంది. ఆనాడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు లేకపోతే పొట్టి శ్రీరాములు గారు లేరు. ఆయన మొత్తాన్ని తమిళనాడులో ఉన్న, మద్రాసులో ఉన్న తెలుగు వాళ్ళందరినీ ఉర్రూతలూగించి చేశాడు కాబట్టి ఆ జ్ఞాపకార్థం ఆయన పాటలు, అలాగనే సాలూరు రాజేశ్వరరావు గారు, పెండ్యాల నాగేశ్వర అపూర్వమైన సంగీత డైరెక్టర్లు, వాళ్ళ యొక్క నేతృత్వంలో ఉన్న పాటలను సెలెక్ట్ చేసుకొని అమూల్యమైన పాటలని, కుటుంబ సమేతంగా వినదగిన పాటల్ని రేపు లైవ్ ప్రదర్శించబడును. ఇది మొత్తం కార్యక్రమం. ఇది ఇప్పుడు పశ్చిమ బెంగాలే కాకుండా ఐదు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఈ 5 రాష్ట్రాల నుండి తర్వాత ప్లాన్ ప్రకారం తక్కిన రాష్ట్రాల్లోకి ప్రవేశిస్తాము. ఇది అయిపోయిన తర్వాత మార్చి 16వ తారీఖున పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి హైదరాబాద్లో పొట్టి శ్రీరాములు గారి యూనివర్సిటీలో, తెలుగు యూనివర్సిటీలో నిర్వహిస్తున్నాము. దీంతో రూపురేఖలు మారిపోతాయి. తెలుగు వారిని అందరిని కూడా ఒక త్రాటి మీద తీసుకొచ్చి మన భాష, సంస్కృతి, కుటుంబ వ్యవస్థను పరిరక్షించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో రాజకీయాలకు అతీతంగా ఈ సమైక్య భారత్ని మేము నిర్వహించాం. మాకు అండగా అమలాపురంలో నా పుత్రులతో సమానం ఈ నాన్నగారు నాకు ఈయన అప్పచెప్పారు. ఈయన చాకులాగా తయారు చేయమన్నారు. ఈయన యొక్క నేతృత్వంలో బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తామని చెబుతూ మీ ముందు సెలవు తీసుకుంటున్నాను.